హలో అందరికీ, welcome back to our channel Anjali FoodAdo. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి మేము రీసెంట్గా పేరేచెల్ల దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అభయ ఆంజనేయ స్వామి టెంపుల్. అండ్ ఇక్కడ విశేషంగా అభిషేకాలు అయితే చాలా ఘనంగా చేస్తారు. అండ్ మేము కూడా ఒకసారి చేయించుకోవాలి ఎప్పటి నుంచో అనుకుంటుంటే మాకైతే ఈ వీక్ అయితే కుదిరిందనమాట. సో స్వామివారికి అభిషేకాలు ఎలా జరిగినాయి, ఎన్ని రకాలతో అభిషేకాలు జరిగినాయి అనేది మీరు డీటెయిల్గా ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇది గుంటూరు నుంచి పేరేచెల్ల వెళ్ళే దారిలో నల్లపాడు దాటిన తర్వాత మనకి బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది ఈ టెంపుల్ అనేది. అండ్ ఆంజనేయ స్వామి వారు చూశారు కదండి ఎంత ఎత్తులో ఉన్నారో. ఈ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించాలని మా మమ్మీ మా డాడీ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సో ఫైనల్గా అయితే మేమైతే అభిషేకాలు అయితే చేయించాము ఆంజనేయ స్వామికి. అండ్ ఫస్ట్ వచ్చేసి నీట్గా స్వామివారిని శుభ్రం చేసిన తర్వాత అభిషేకాలు అనేవి స్టార్ట్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి నైట్ టైం అయితే జరుగుతుంది, అంటే 6కి అలా స్టార్ట్ చేస్తారనమాట. కింద ముందు స్వామివారికి అభిషేకాలు చేసిన తర్వాత పైన విగ్రహానికి అభిషేకాలు అయితే చేస్తారు. ఫస్ట్ వచ్చేసి పసుపు, కుంకుమ, అలానే స్వామివారి బొట్టు కలర్ ఆరెంజ్, ఆ తర్వాత పాలు పంచదారతో అయితే అభిషేకాలు అయితే చేస్తారు. సో మీరు కూడా ఏమైనా చేయించుకోవాలనుకుంటే నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ పంతులు గారు నేమ్ వచ్చేసి రేవంత్ కుమార్ గారు. అండ్ మీకు మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకైతే ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నన్ను చక్కగా అడగొచ్చు అనమాట. సో ఇక్కడ గంధంతో అభిషేకం అయితే చేస్తున్నారు. అండ్ నిజంగా చాలా బాగుంది. అండ్ అలానే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట అభిషేకాలు చేయించేంతసేపు అయితే. అండ్ తెలియకుండా ఒక హ్యాపీనెస్ అనేది ఫామ్ అయింది.
क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यः रथवतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः सेनानिभ्यश्च वो नमो नमः क्षत्रुभ्यः सङ्ग्रहीतृभ्यश्च वो नमो नमः स्तक्षभ्यो रथकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्य कर्मारेभ्यश्च वो नमो नमः पुञ्जिष्टेभ्यो निषादेभ्यश्च वो नमो नमो ऋषिकृद्भ्यो धन्वकृद्भ्यश्च वो नमो नमः मृगयेभ्यः सुनिभ्यश्च वो नमो नमः स्वभ्यः स्वपतिभ्यश्च वो नमः। नमो भवाय रुद्राय नमः सर्वाय पशुपतये च नमो नीलग्रीवाय दिगण्ठाय च नमः कपर्दिने च व्युक्तकेशाय नमः सहस्राक्षाय शतधन्वने च नमो गिरिशाय विष्टाय नमो वीडिष्टमाय चेषुमते च नमो ह्रस्वाय च वामनाय च नमो बृहते च वर्षीयते च नमो वृद्धाय संवृद्वने च नमो अग्र्याय च प्रथमाय च नमः आसवे चाजिराय नमः शीघ्रियाय शीभ्याय च नमो ऊर्म्याय च वस्वन्याय नमः स्रोतस्याय दीप्याय च नमो ज्येष्ठाय कनिष्ठाय नमो पूर्वजाय च परजाय नमो मध्यमाय च प्रगल्भाय नमो కన్యాయ చ బుద్ధ్యాయ చ శోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ ఉర్వర్యాయ చ కల్యాయ చ శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః స్రవాయ ప్రతిస్రవాయ చ నమః ఆశుషేనాయ చ ఆశుధాయ చ నమః శూరాయ ఉపిందతే చ నమో వర్మినే చ వరూధినే చ నమో బిల్వినే చ
నమః యాతే శివతమా శివం బభూవతే తనుః శివాసురవిజాజ తవదయా నరుద్రవడయాతే రుద్రశివా తనూరఘోరా పాపకాశింతయా నస్తనవాశంతమయా గిరిశంతాభిజా గజిః ఆవిశంగిరిశంతాస్తే వివర్షస్తవే శివాంగిరిత్రత కురుమాయుగుషి పురుషం జగత్ శివేన వత్సాత్మా గిరిశాక్షావధామజిదాన సర్వమద్యగదశ్వగం సవనాసత్య వజనక్తవ్రతమో దైవ్యాభిషేక సర్వ జంభయం సర్వ ఆశయాదాని హసో యస్తామ్రమంగళः ये మాతృద్రావిదక్షితాసహస్రశో వైశారణమస్తు విశ్వేశ్వరాయ నమో వదరుద్రాయ ఓం నమస్తే రుద్రమణ్యవదోతేశవే నమః. నమస్తే సుధర్మణే బాహుభ్యామతే నమః. యాతే శివతమ శివం బభూవతే ధనుః శివాచారవ్యాయ తపరయాంతరుడయాతే రుద్రశివాతనోరఘోరా పాపకాశింతయా నస్తనువాశంతమయా గిరిశంతాభిజాకృషి శివాంగిరిత్రతాం కురుమాయుగం శ్రీ పురుషం జగత్శివేన ఆత్మా గిరిశాక్షావధామసిదాన సర్వమద్యగదక్ష్మకం సమనాసుద అద్య వోచతి వక్తా ప్రథమో దైవ్యాభిషేకో హైకృష్ణ సర్వ ఆంజంభయం సర్వ ఆశయాతదాన్యः సవ్యస్తామ్రోరుణతోభ్రసుమంగళः ये చైమాకృద్ర అభితో దిక్షుశ్రితా సహస్రశో వైశాగంహేడీమహే సవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితావతేన గోపాదృషణదశధార్యాతేన విశ్వభూతాని సదృష్టం రయాతిరహమోస్తు నీలగ్రీవా సహస్రాక్షాయ మేడిషే యథో యశత్వానుహంతేభ్యో కర్ణమః ప్రపంచ ధనుస్సవ్యో రాజ్ఞోర్యాక్షతే హస్త ఇషవ పరాత భగవో పవదత్య ధనుస్సోమ సహస్రాక్షతే శ్రీ శ్రీ శల్యానముఖా శివన విశల్యో భానబాబుదానే సన్నశేషవాభ్ర శరశంగదిహి యాతే హేతిర్మిడిష్టమస్తే బభూవతే ధనుః తయా అస్మాన్ విశ్వరస్వమ యక్ష్మయా పరిభుజనమస్తే స్వా యుధాయానా తథా విష్ణవే భాభ్యావదతేన బాహుభ్యాం తన్మనే ప్రతి ధన్మనో హేతిరస్మాన్ వృక్ష విశ్వతః అతో శ్రీస్థవారే అస్మిన్ నిదేహిత నమస్తే స్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ
కవచనే చ నమః श्रुताय च श्रुतसेनाय च नमो दुन्दुभ्याय च हरण्याय च नमो दुष्टवे च प्रमथाय च नमो दूताय च प्रहिताय च नमो सिंहर्ये च नमस्तीक्ष्णी च वेजाय धरि च स्वायुधाय च सुधन्वनि सत्याय च पद्याय च नमः कार्च्याय च नीप्याय च नमः सूर्याय च सरस्याय च नमो नाद्याय च वैशन्ताय च नमः कूप्याय च वर्त्याय च नमो वर्ष्याय च वर्षाय च नमो वेग्याय च विद्युत्याय च वीद्र्याय च तप्याय च नमो वात्याय च रवेश्म्याय च नमो वास्तव्याय च वास्तुपाय च शिवा हरों हर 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 नमः सोमाय रुद्राय नमस्ताम्राय च अरुणाय च नमः शङ्गाय च पशुपते च नमः उग्राय च भीमाय नमो अग्रे वदाय दूरे वधाय नमो हन्त्रे च नीयसे च नमो वृक्षेभ्यः केशेभ्यो नमस्ताराय नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय नमः शिवाय शिवतराय नमः तीर्थ्याय च कूल्याय च पार्याय च वार्याय च प्रतरणाय चोत्तरणाय नमः आतार्याय च लाद्याय च रश्क्याय च हेण्याय च नमस्कृत्याय च प्रवाह्याय च नमः हिरण्याय च प्रपद्याय च नमः खगिंसिराय च क्षयनाय च कवर्दिने च पुरस्ते च नमो गोष्याय च गुह्याय च नमः सल्व्याय च गेह्याय च नमः कार्त्याय च गह्वरेष्ट्याय च नमो हृदयाय मेष्प्याय च नमो पागुं सव्याय च रजस्याय शुष्काय च हरित्याय च नमो लोप्याय च लप्याय च नमो ऊर्म्याय च सूर्म्याय च नमः पर्ण्याय च पर्णसद्याय च नमो पगुरमानाय च अभिघ्नते च नमः अखिरते च प्रख्यते च नमो वक्किरिकेभ्यो देवा नागुं हृदयेभ्यो नमो वीक्षिणकेभ्यो नमो विजिनत्केभ्यो देवा नागुं हृदयेभ्यो नमो विजिनत्केभ्यो नम आनिर्हतेभ्यो नम आमीवत्केभ्यः द्रापे अन्धसस्पते धरणेलोदैषां पुरुषाणामेषां पशूनामाभेर्मा रोमो येषां किञ्च नामते रुद्रशिवा धनुष्वा విశ్వావివార్దర్శ వేదాయన జీవసే ఏ మాగరుద్రాయ తపసే కవర్దినే ఏ క్షయద్వీరాయ ప్రభరామహేమ నిధాన సమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ నాథరుడాన రుద్రతర్మస్కృతి క్షయద్వీరాయ నమసా విధివేదత్యం జయోశ్చమరాయ చతుశ్చవతవరుద్ర ప్రణీతమాన మహాత్మమాన అర్భగమాన వక్షణమతమాన వక్షమాన దేహి మాతర మాతృప్రియ మానసరుద్రేష మానస్తోకితాన ఆయుష్మాన గోష్మాన స్వేశరీష వీరాన్మాన రుద్రవాంత రుద్రవశ్మంత నమసా విదేవి తారాత్త పురుషగ్నిక్షయద్వీరాశం నమస్మేతే రక్షాజనో అతిచ దేవ బ్రూహ్యదాచ నిశ్శర్మ చద్వరుహాస్తు హి శ్రుతంగత సయువాన మృగన్న భీమ ఉపహత్నముగ్రం రాజర్ద్రస్వాన్యం చస్మిన్ వంద సేనాః పర్ణో రుద్రసేతురకుమారిత్వైశ్వరభద్రఘాయుహవస్థిర మగభద్వ్యస్తనిష్వమేడ్వస్తోకాయతన్యాయ మృడ్యామిడుష్టమ శివతమ శివో నస్మనా భవ పరమే వృక్ష ఆయుధన్నిదాకృత్యం వసాన ఆచర్వినాకవిభ్రదాఖి విగ్రీతవిలోహిత నమస్తే స్తోహాస్తే సహస్రయుహేతయన్నస్మృతిబంధుతాः సహస్రాణి సహస్రత బాహువో సవ ఏతేహ దాశామీశాన భగవపరాజీ నామకాకృతి సహస్రాణి సహస్రశో ఏ రుద్రాదిభూమ్యాన్ తేషాం సహస్రయోజనైవ ధన్వాని ధర్మసి నమో అస్మిన్ మహత్యర్ణవేంతరిక్షే భవాదిగ్రీవా సితికంఠా సర్వాధక్షమాచరాः నీలగ్రీవా సితికంఠాదేవగమరుద్రా ఉపసృతः ये వృక్షస్మిన్ జరా నీలగ్రీవో విలోహితः ये భూతానామధిపతయో విసికాసకవర్ణహైన్యేషు విద్యంతి పాత్రేషు పదో జనాన్ ये వదः పైద్రక్ష ఐలవృత వివిధः ఇతి తీర్థాని ప్రజంతకావంతో నిసింహ ఏతావంతశ్చ భూయాగససిధియో రుద్రావతిశ్రీతేషాం సహస్రయో జనేవ ధన్వాన్ దర్శనమో రుద్రేభ్యో పృథివ్యాం येऽन्तरिक्षे ये దివ్యేషామన్నం వాతో వర్షమస్తేభ్యో దశ ప్రాచీర దశ దశ ప్రతీచి దశో దిశి దశోర్ధ్వా అస్మేభ్య నమస్తే నమడియంతే దిష్మశ్చ ద్వేష్టితం తం వో జంబే దదామి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకమివ వందనాం చోర్ముక్షీయమృతాదయో రుద్రో అగ్నయోషధిశో రుద్రో విశ్వా భువనా వివేశస్మే రుద్రాయ నమోస్తు ఏతే సహస్రవైదంబాస్య మృత్యోర్మృత్యాహంతవేసాన్ యజ్ఞసమాజ సర్వానవ యజామహే మృత్య వే స్వాహ మృత్య వే స్వాహ. ప్రాణానాం గ్రంథిరుద్రమావిశాంతకతేనాన్నేనాప్యాయుష్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి యజమానస్య సర్వాపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం దీర్ఘమాయు సంచ మే మయశ్చ మే ప్రజంచ మే నుకామశ్చ మే కామశ్చ మే సోమర్సశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భాగశ్చ మే ద్రవణంచ మే ఇంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే హస్య సంవిశ్చ మే జ్ఞాతరసూశ్చ మే ప్రసోశ్చ మే శిరంచ లయ సమృతంచ మే వృతంచ మే క్ష్మంచ మే నామశ్చ జీవాదశ్చ మే దీర్ఘా ఇత్వంచ మే నిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై, బోలో అభయాంజనేయ స్వామి వారికి జై, బోలో సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న రామచంద్ర సమేత హనుమత్ దేవతకు.
సరేనా? మా పసుపు కొంచెము.
భ్యస్యేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్య సంగ్రహితృభ్యశ్చ వో నమో నమః స్తక్షభ్యర్ధకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్య కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమో విషుకృద్భ్య తన్వకృద్భ్యశ్చ వో నమో నమః మృగయుభ్యः సునిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ రుద్రాయ నమః సర్వాయ పశుపతయే చ నమో నీలగ్రీవాయ దిగంటాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ నమః సహస్రాక్షాయ శతధన్వనే చ నమో గిరిశాయ.
ఇంకా అభిషేకాలు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారిని శుభ్రం చేసేసి అలంకరణ చేసిన తర్వాత ఆకు పూజ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత హారతి అనేది ఇస్తారు. ఇంకా ఫైనల్లీ అయితే అభిషేకాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo for more videos. Stay tuned, guys.